నమస్తే అందరికీ. ఒక డ్రాయింగ్ అయితే వేసేది ఉంది, తప్పకుండా మీరందరూ సపోర్ట్ చేయాలి నాకు ఈరోజు. యాక్చువల్లీ నా హెల్త్ కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు, కానీ మీరైతే పక్కా సపోర్ట్ చేయాలి నాకు. తెలుసా, ఈరోజు బాస్ అంటే నాకు చాలా ఇష్టం. సో బాస్ కోసం నేను ఒక డ్రాయింగ్ వేయాలనుకుంటున్నాను. సో అందుకోసమని మీరు పక్కా నాకు సపోర్ట్ చేయాలి. చాలా చిన్న ఆర్ట్ అది వేసేది, బట్ కాకపోతే ఏది బాగుంటుందో చూసేసి మీకు చెప్తాను. నాకు ఈజీ ఏదనిపిస్తే ఆ డ్రాయింగ్ వేస్తాను, సరేనా? ఈజీగా ఉండాలి, చాలా నీట్గా రావాలి అని అంటే ఇది బాగుంటుంది. ఇది ఓకే. ఇదైతే నాకు సూపర్ ఓకే. మరీ అంత బ్రైట్నెస్ వద్దమ్మా. ఓకే, కానీ లైటింగ్ అన్నది వచ్చింది. ఈ మధ్యన బాగా ట్రెండింగ్ అవుతుంది, బాగా జలుబు చేసేసింది. ఫీవర్ కూడా ఉంది, కొంచెం కొంచెం ఉంది. బట్ కాకపోతే డ్రాయింగ్ వేయకపోతే ఫ్యాన్స్ హర్ట్ అవుతారు. ఆ ఫ్యాన్స్లో నేను కూడా దాన్ని కదా, ఫస్ట్ నేనే హర్ట్ అవుతాను, చాలా ఫీల్ అవుతాను నేనే డ్రాయింగ్ వేయకపోతే. ఈరోజు ఆయన బర్త్డే రోజు, కానీ ఎప్పుడు కూడా నేను వెయ్యలే, ఫీవర్తో ఉన్నప్పుడు కానీ తలనొప్పి ఉన్నప్పుడు కానీ వెయ్యలే. కానీ ఈరోజు తప్పదు, జలుబు జ్వరం ఏది ఉన్నా కానీ మా అన్న డ్రాయింగ్ వేసేది ఉంది, చెయ్యాలి. కాకపోతే ఒకటి ఎక్స్ట్రా ట్యాబ్లెట్ వేసుకుంటాను, కానీ నేనైతే డ్రాయింగ్ వేయకుండా అయితే అస్సలు ఉండలేను. ఒక డ్రాయింగ్ అయితే ఎంచుకుంటున్నాను. సో ఏ డ్రాయింగ్ చేస్తే బాగుంటుంది అని చూస్తున్నా.
బాస్ ఎక్కడ? ఒక ఫోటో బాగుంది కానీ ఆ ఫోటో లైటింగ్ వచ్చేసింది, ట్రెండింగ్లో ఉంది. బాస్ పుట్టినరోజు కదా ఈరోజు, అందుకోసమని. అమ్మ వావ్, ఓరి దేవుడా బలరాముడా అబ్బా, నాకు నా హెల్తే సహకరించట్లేదు అనుకుంటే ఈ పెన్సిల్ కూడా. ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం. నేను ఫోటో ఎంచుకున్నంత వరకు నా వల్ల కాదు. ఒక ఫోటో ఎంచుకున్నాను అనుకోండి, తప్పకుండా నేను డ్రాయింగ్ వేయగలను. లేదంటే ఫోటో ఎంచకపోతే అస్సలు నాకు బొమ్మే రాదు. ఈ ఫోన్ హ్యాంగ్ అవుతుంది. చెప్పాను కదా, కొత్త ఫోన్ కొనుక్కున్నంత వరకు ఈ ఫోన్ హ్యాంగ్ అవుతూనే ఉంటుందని. తొక్కలో ఫోన్ కానీ ఇట్లాంటప్పుడు నాకు పిచ్చి లేస్తుంది. ప్లీజే హ్యాంగ్ అవ్వకే. నేను ఓపెన్ చేసింది ట్విట్టరు, ఇంకా అది హ్యాంగ్ అవుతూనే ఉంటే నేను ఎప్పుడు తీసుకుంటాను? అయ్యో ప్లీజ్ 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 ప్లీజ్, ఒక్క డ్రాయింగ్. ఇలా లేదు అలా లేదు. ఈ ఫోన్ ఇచ్చి పెట్టి కొట్టేద్దాం అనిపిస్తుంది. చూసారా నా ఫోను? అప్పుడు నేను బ్యాక్కి వెళ్ళాను, ఇప్పటికి కూడా బ్యాక్కి వెళ్ళట్లేదు, ఇంకా బొమ్మలే కనిపిస్తున్నాయి. ఇట్లాంటిది నా ఫోన్. ప్లీజ్ అబ్బా రా. ఇలాంటి ఫోన్తో సత్తాయిస్తే ఎలా ఉంటుంది తెలుసా? Good morning. ఇలా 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 ఉంటుంది మన పరిస్థితి. ఎస్, చిరంజీవి గారి బర్త్డే స్పెషల్గా ఒక డ్రాయింగ్ వేద్దామని చూసిన. ఇప్పటికి అయింది, ఓపెన్ అయింది. అప్పటి నుండి చేస్తే ఇప్పటి అయింది. అమ్మ 5 మినిట్స్ పట్టిందా? 6 మినిట్స్ పట్టింది నా ఫోన్ ఓపెన్ చేయడానికి. వామ్మో దేవుడా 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 దేవుడా, హ్యాంగ్ అవ్వకూడదు నా ఫోన్.
ఇప్పుడు అప్డేట్ చేయాలంటే అవ్వదండి. ప్లీజ్ ఎవరైనా మంచి ఫోటో పెట్టండి అయ్యా చిరంజీవి గారిది. చిరంజీవి గారు ప్లీజ్ దయచేసి ఎవరో ఒకరు పెట్టండి అబ్బా మంచి ఫోటో. వెంకటేష్ గారు పెట్టారా? ఒకసారి చూద్దాం, ఎవరి దగ్గరైనా మంచి పిక్ దొరుకుతుందేమో నాకు ఈజీగా డ్రాయింగ్ వేయడానికని నేను ట్రై చేస్తున్నాను. Boss photo please please. Box బద్దలైపోతుంది ఈరోజు. నాకు ఈజీగా ఉన్న ఫోటో ఈరోజు ట్విట్టర్ మొత్తము చిరంజీవి గారిదే. ఎస్, కొత్త కొత్త లుక్, కొత్త లుక్, కొత్త లుక్, చాలా బాగుంది ఈ లుక్. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది కదా. ఇదిగోండి ఈ లుక్ చాలా బాగుంది, నేను ట్రై చేస్తాను. ఓకే ఇదిగోండి ఈ లుక్ చాలా బాగుంది కదా, ఇది నేను ట్రై చేస్తాను. ఓకే చిరంజీవి గారిది. Yes, thank you, thank you. ఓరి దేవుడు బాలరాముడు ఇన్ని టిక్కులు నచ్చినావు. తగ్గేదేలే ఈరోజు మామూలుగా ఉండదు. జలుబు అయితే మామూలుగా లేదు నాకు. ఓకే వామ్మో, అస్సలు కొంచెం కూడా సపోర్ట్ ప్లీజ్ ప్లీజ్. ఈరోజు ఏం ఇంత అది జూమ్ చేస్తే ఇంత తక్కువ వచ్చిందా? సర్లే చూద్దాం, ఎఫెక్ట్ చూద్దాం. ఓకే.
అన్నీ సెట్ చేసుకుంటాను. సెట్ చేసుకొని ఇంకా మీకు తెలుసు కదా మన పని. ఎంత సెట్ చేసినా కానీ ఏదో సంథింగ్ సెట్ చేసుకుందాం, దానికి ఏముంది, బ్లాక్ చేసుకుందాము. నార్మల్ అట్లా బ్లాక్ చేద్దామంటే అంత బ్లాక్ లాగా వస్తుంది. నాకు ఆ జలుబు, ఇదా క్లారిటీ కనిపించట్లేదు ఈ ఫోటో. ఏందబ్బా ఈరోజు నేనా పట్టు విడని విక్రమార్కుడు టైపు నేను. దేవుడా, వామ్మో. ఈరోజు అన్నీ కొత్త కొత్తగా పెట్టుకున్నా తెలుసా. విక్రమార్కురాల్ని. అయ్యో రామా, పేపర్ కవర్ చిరిగిపోయింది, అయినా పర్వాలేదు, సరేనా. ఓకే, ట్రై చేస్తాను, అందరు సపోర్ట్ చేయండి, సరేనా. ఇప్పుడే ఇలా వెళ్ళి చిటికలో వెళ్ళి చిటికలో వచ్చేస్తాను, వెయిట్ చేయండి 2 minutes, మళ్ళీ లైవ్లోకి వస్తాను. ఓకే ప్లీజ్, దయచేసి నా కోసం.